భార్యాభర్తలు గొడవ పడ్డాక అస్సలు చేయకూడని తప్పులు. రిలేషన్షిప్ అన్నాక అడపాదడపా గొడవలు కామన్. ఎంత అన్యోన్యంగా ఉండే దంపతులకైనా ఏదో విషయంలో ఏదో ఓ టైంలో గొడవలు వస్తుంటాయి. వాటిని తెలివిగా సాల్వ్ చేసుకుని తిరిగి బంధాన్ని బలంగా మార్చుకోవాలి. అంతేకాని అర్థం పర్థం లేని అనుమానాలు, అగాధాలు పెంచుకుని విడిపోవడం సరికాదు. గొడవలు వచ్చినప్పుడు సాల్వ్ చేసుకోవాలని ఆలోచించాలి తప్ప వాటిని పెంచుకునేందుకు ట్రై చేయొద్దు. కొంతమంది గొడవ తర్వాత చేసే కొన్ని పనులు పరిస్థితిని మరింత దిగజారుతాయి. లైఫ్ అంటే ఎప్పుడూ ఆనందంగానే ఉండదు. కోపతాపాలు, గొడవలు, అలకలు, చీదరింపులు, చీత్కారాలు ఇవన్నీ ఉంటాయి. వీటన్నింటినీ బ్యాలెన్స్ చేస్తేనే ఆ లైఫ్ ఫుల్ఫిల్ అయినట్లు. కొంతమంది కపుల్స్ ఎప్పుడు కూడా అప్పుడే పెళ్లి అయినట్లుగా ఎప్పుడూ అనోన్యంగా ఉంటారు. వారి మధ్య గొడవలే రావు అనుకుంటారు. కాని ఎంత అన్యోన్యమైన జంటే అయినా అప్పుడప్పుడు గొడవలు రావడం సహజం. కాని వాటన్నింటినీ అందరి ముందు చూపించరు. కాబట్టి నా లైఫ్ మాత్రమే ఇలా ఎప్పుడూ ఆలోచనలు, అగాధాలతో నిండిపోతుందనుకోకుండా ప్రతి ఒక్కరి జీవితంలో గొడవలు కామన్ అని తెలుసుకోండి. అయితే గొడవలు జరగడం కామన్. ఆ తర్వాత వాటిని సరిదిద్దేందుకు కొన్ని పనులు చేయాలి. అలా కాకుండా రెచ్చగొట్టే పనులు చేస్తే అవి ఎదుటివారిని మన ప్రమేయమే లేకుండా ఉసిగొల్పి గొవని పెద్దగా చేస్తాయి. అలా కాకుండా ఉండాలంటే గొడవ తర్వాత కొన్ని తప్పుల్ని అవాయిడ్ చేయాలి. అవేంటంటే వేర్వేరుగా ఉండడం, నిద్రపోవడం. చాలా మంది గొడవ తర్వాత చాలా మంది విడిగా ఉండేందుకు ఇష్టపడతారు. వేర్వేరుగా ఉంటారు, నిద్రపోతారు. కాని ఇది మంచిది కాదు. దీనివల్ల మీ ఇద్దరి మధ్య దూరాన్ని మీరే పెంచినట్లుగా ఉంటుంది. కాబట్టి ఎంత కోపంగా ఉన్నా మీ పార్టనర్ దగ్గరే ఉండండి. వారితో కలిసి నిద్రపోండి. కొన్నిసార్లు ఇలా చేయడం వల్ల మరుసటి రోజు ఉదయానికి గొడవలు సద్దుమణిగే అవకాశం ఉంటుంది. మకలిసి ఉన్నప్పుడే ఒకరి ఇంపార్టెన్స్ మరొకరు తెలుసుకుంటారు. సైలెంట్గా గొడవ పడుతున్నప్పుడు చాలా మంది పెద్ద పెద్దగా అరుస్తుంటారు. అర్థం పర్థం లేని మాటలు అనేస్తారు. ఎప్పటి విషయాలో తీసి బయటపెట్టేస్తారు. అలా కాకుండా మౌనంగా ఉండడం నేర్చుకోండి. దీనివల్ల కోపాన్ని కంట్రోల్ చేయడమే కాకుండా గొడవ పెద్దగా కాకుండా చూడొచ్చు. కాబట్టి సైలెంట్గా ఉండండి. ప్రతిదానికి వారిదే తప్పు. ఏదైనా గొడవ జరిగినప్పుడు చాలా మంది చేసే తప్పు ఎదుటివారిని ప్రతి ఒక్క చిన్న విషయానికి బాధ్యులుగా చేయడం.
దీనివల్ల ఎదుటివారి మనసు విరిగే అవకాశం ఉంది. అలా కాకుండా కాస్తా సహనంగా ఉండండి. ప్రతి విషయంలోనూ ఎంతో కొంత మీ సైడ్ తప్పు కూడా ఉందని గ్రహించండి. దీనివల్ల ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అందరి ముందు గొడవ వద్దు. కొంతమంది గొడవ అయినప్పుడు అన్ని విషయాలు బయటికి వినేలా గట్టిగట్టిగా అరుస్తారు. దీంతో మీ ఇంట్లోని గుట్టు మీరే బయట పెట్టినవారవుతారు. అలా కాకుండా మీరు ఇంట్లోనే ఏ విషయాన్నైనా మాట్లాడుకోండి. మీ ఇద్దరి మధ్యలో మరొకరు ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఇవ్వొద్దు. మీకు మీరుగానే సమస్యని సాల్వ్ చేసుకునేలా చూడండి. అందరి ముందు అలుసుగా కాకుండా ఉంటే మీ ఇద్దరికే మంచిది. మీ ఇంటి గుట్టు బయటపడకుండా ఉంటుంది. గొడవలో పైచేయి సాధించాలని కొంతమంది గొడవ జరిగాక మనదే పైచేయి ఉండాలని ఇష్టంగా అరుస్తుంటారు. అలా చేయకండి. ఆ టైంలో ఎంత కామ్గా ఉంటే అంత మంచిది. దీనివల్ల గొడవలు తగ్గుతాయి. మీరు ఆ టైంలో కాస్తా తగ్గితే ఫ్యూచర్లో వచ్చే ఎన్నో సమస్యల్ని మీరే ఆపేసినట్లు ఉంటుంది. కాబట్టి గొడవల్లో గెలవాలని కాకుండా గొడవ తగ్గాలని ఆలోచించండి. ఇక్కడ పంతం కంటే ఎక్కువ బంధానికి విలువనివ్వండి. దీంతో చాలా వరకు రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది.